హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను శారీకి కట్ వర్క్ ఎలా చేసుకోవాలి మిషన్ మీద అన్న చూపిస్తానండి. ఇది నాది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ డిజైన్ని దీని మీద వేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ బార్డర్ వచ్చేసి చిన్న జరీ వచ్చిందండి అంచు. అయితే దానికి ఈ కట్ వర్క్ అనేది ఎలా చేసుకోవాలి మిషన్ మీద అన్నది నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. అయితే దీనికోసం మనం ఫస్ట్ డిజైన్ గీసుకోవడం కోసం ఇలా ఏదైనా కొంచెం మందపాటిది, నేను ఇక్కడ వెడ్డింగ్ కార్డ్ తీసుకుంటున్నానండి. క్యాప్ తీసుకున్నాను. క్యాప్ కన్నా కూడా ఇక్కడ ఇది ఐబ్రో థ్రెడ్ మధ్యలో వస్తుంది కదండి ప్లాస్టిక్ది, దాంతో గీసుకుంటున్నాను. లేదు కొంచెం వెడల్పుగా ఉన్నవి ఏవైనా తీసుకోవచ్చండి, రౌండ్ షేప్లో ఉన్నది తీసుకోవాలి. దాన్ని ఇదిగోండి ఈ విధంగా ఒక మూల నుంచి ఎడ్జ్లోకి పెట్టేసి ఇలా హాఫ్ హాఫ్ రౌండ్స్ గీసుకోవాల్సి ఉంటుంది. ఒకదాని పక్కన ఒకటి వచ్చేటట్టుగా చూసుకోవాలండి, గ్యాప్ ఉండకుండా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా సగం సగం డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మనం ఎంతవరకు డ్రా చేసుకోవాలనుకుంటున్నామో అంతవరకు ఈ విధంగా కార్డ్ మీద ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను కింది వైపు. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఉన్నదాన్ని ఇలాగా కట్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా రౌండ్గా మనం ఏ షేప్ అయితే డ్రా చేసామో ఆ షేప్ని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. దీని సహాయంతో ఇప్పుడు మనం శారీ మీద డిజైన్ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది పెట్టేటప్పుడు మన శారీకి ఇదిగోండి ఈ విధంగా చీరకి ఎంతవరకు మనం అంచు వదిలేసి గీసుకోవాలనుకుంటున్నామో చూసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా మనకి చీర కుట్టడానికి వీలుగా ఉండాలి కాబట్టి కొంచెం వదిలేసేయాలండి ఇటు చివరన. అక్కడ మనం డ్రా చేస్తున్న సర్కిల్స్ వచ్చేసి చివరికి చీర అంచుకుండేటట్టుగా కాకుండా చీర అంచు నుండి కొద్దిగా గ్యాప్ ఉండే విధంగా ఉండాలన్నమాట. అప్పుడే మనం స్టిచ్ చేయడానికి వీలుగా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. అయితే అలా కాకుండా పేపర్ సహాయంతో కాకుండా ఇంకొక విధంగా ఏంటంటే ఇదిగోండి ఇలాగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకొని ఇలా కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే స్టిచ్ చేస్తూ ఉన్నప్పుడు కూడా కొంచెం కొంచెం డ్రా చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు, మన ఇష్టం అండి. ఏదైనా ఇలా రెండు రకాలుగా కూడా ట్రై చేయొచ్చు అని చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు అంచులా వచ్చింది కాబట్టి ఈ విధంగా డ్రా చేసుకోవడం తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మిషన్కి ఇక్కడ చూడండి థ్రెడ్ టెన్షన్ వచ్చేసి జీరో పెట్టుకోవాలండి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ వచ్చేసి ఏంటంటే కుట్టు వచ్చి ఇక్కడ సికి ఇదిగోండి ఈ సిలో ఉన్న కుట్టు కుట్టుకుంటాము, అందుకోసం అని చెప్పేసి ఈ ప్యాటర్న్ సెలెక్టర్ డైల్లో ఈ సి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇది వచ్చేసి లెంగ్త్ అండి. లెంగ్త్ వచ్చేసి జీరో మీద పెట్టుకోవాలి. తర్వాత విడ్త్ వచ్చేసి ఫోర్ లేదా ఫైవ్ పెట్టుకోవాలి. ఫైవ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి పైన వచ్చేసి సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాను. తర్వాత కింద బాబిన్లో వచ్చేసి కాటన్ థ్రెడ్ తీసుకుంటున్నానండి. కింద ఏదైనా అంటే మనం సిల్క్ అయినా తీసుకోవచ్చు, కాటన్ అయినా తీసుకోవచ్చు. నేను కింద కాటన్ థ్రెడ్ తీసుకుంటున్నాను, పై వైపు సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాను.
ఇప్పుడు క్లాత్ని పెట్టి ఇదిగోండి నేను ఆల్రెడీ కొంచెం కుట్టాను. తర్వాత ఇక్కడ మనం ఏదైతే ఉందో ఒక ఎడ్జ్ నుంచి ఇలా స్టార్ట్ చేసి క్లాత్ని కొంచెం కొంచెంగా ముందుకు లాగాలండి. మరీ స్పీడ్గా కుట్టకూడదు, అప్పుడు ఏంటంటే పల్చగా వచ్చేస్తుంది కుట్టు. అలా కాకుండా కొంచెం కొంచెం నిదానంగా నెమ్మదిగా ముందుకు జరుపుకుంటూ వెళ్తే కుట్టు అనేది ఏంటంటే మనకి ముద్దగా వస్తుంది, దగ్గరగా వస్తుంది. అదే స్పీడ్గా లాగేస్తూ ఉన్నాం అనుకోండి క్లాత్ని, అప్పుడు కొంచెం పల్చగా వస్తుంది అనమాట. అది చూసుకొని నిదానంగా లాగుతూ క్లాత్ని జరుపుకుంటూ కుట్టాల్సి ఉంటుంది. తర్వాత నీడిల్ వచ్చేసండి, మనం ఇప్పుడు క్లాత్ ఇలా పక్కకు జరుపుకోవాల్సి వచ్చినప్పుడు నీడిల్ కిందకు ఉండేటట్టు చూసుకోవాలి. నీడిల్ పైకి తీసామంటే అక్కడ కుట్టు నుంచి కూడా పక్కకు జరిగిపోయి డిజైన్ మనకి మారిపోతుంది, కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనమాట కుట్టు. అందుకోసం అని చెప్పేసి నీడిల్ని కిందికి ఉన్నప్పుడు మాత్రమే క్లాత్ పక్కకు జరుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చిన్నగా జరుపుకుంటూ మనం ఏదైతే లైన్స్ డ్రా చేసుకున్నామో ఆ లైన్ మీద వచ్చే విధంగా ఇలా కొంచెం క్లాత్ని జరుపుకుంటూ ముందు ముందుకు వెళ్ళిపోవటమేనండి. ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ సూది కిందకున్నప్పుడు మాత్రమే క్లాత్ పక్కకు జరుపుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నేను చాలా నిదానంగా చూపిస్తున్నానండి. ఇదిగోండి, అయితే స్పీడ్ మాత్రం వెళ్ళకూడదు, నిదానంగా అయితేనే మనకు ఒక్కసారి కుట్టుకుంటే సరిపోతుంది. అదే మీరు స్పీడ్గా కుడితే పలుచగా వస్తుంది, దాన్ని మళ్ళీ రెండోసారి కుట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఒక్కొక్క చోట చూడండి నాకు ఇలా పలుచగా, ఒక్కో చోట ముద్దగా కూడా వచ్చిందనమాట. అయితే ఇలా పలుచగా ఉన్న చోట ఏంటంటే అలా వస్తే గనక దాన్ని రెండోసారి మళ్ళీ ఇంకో కుట్టు కుట్టుకుంటే కొంచెం మందంగా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా మనం డిజైన్ ఎక్కడైతే డ్రా చేసుకున్నామో శారీకి ఆ ప్లేస్లో అన్నిట్లో కూడా ఇలాగే కుట్టుకుంటా వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ కొంచెం పలుచన వచ్చిందనమాట. అట్లా ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా చిన్నగా నిదానంగా ముందుకు తీసుకెళ్ళాలండి. ఇక్కడ నేను కొంచెం స్పీడ్ వన్ పాయింట్ ఫైవ్లో పెట్టాను, అందుకోసం మీకు అలా స్పీడ్ కనపడుతుంది, కానీ నేను ఇంకొంచెం స్లోగానే కుట్టాను. ఇదిగోండి సూది వచ్చేసి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి సూది రెండు చోట్ల దిగుతుందండి, అటు ఇటు రెండు వైపులకు వెళ్తుంది అనమాట. అయితే సూది తీసేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూపిస్తాను, చివరికి ఎడ్జికి ఈ మధ్యలో నొక్కుంది కదా కిందికి, మనం ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత సూది అనేది ఇటువైపు అండి, మన ఎడమ చేతి వైపుకు ఉన్నప్పుడు సూదిని లోపలికి ఉన్నప్పుడు క్లాత్ ఇలా పక్కకు జరుపుకోవాలండి. కుడి చేతి వైపు ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ డిజైన్ మళ్ళీ ఆ ఎడ్జిల్లో డిజైన్ కొంచెం వేరుగా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నీడిల్ని ఎప్పుడూ కూడా మనకి ఎడమ చేతి వైపున ఉన్నప్పుడు నీడిల్ లోపలికి ఉన్నప్పుడు క్లాత్ పక్కకు జరుపుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుందండి డిజైను. కుడి చేతి వైపు అంటే మనకి కుడివైపుకి నీడిల్ పక్కకు ఉన్నప్పుడు మాత్రం హ్యాండ్ వీల్తో చిన్నగా ఒకసారి కదిపితే అది మళ్ళీ ఎడమ చేతి వైపున ఉన్నప్పుడు లోపలికి ఉన్నప్పుడు మాత్రమే క్లాత్ పక్కకు జరుపుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు మీకు నీట్గా వస్తుంది డిజైను, చివర్లు కూడా అంత ఈవెన్గా వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా.
మొత్తం మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో ఆ ప్లేసెస్లో అన్నిట్లో కూడా ఇలాగే డిజైన్ గీసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇదిగోండి చూసారు కదా, డిజైన్ చాలా నీట్గా వచ్చింది. ఇలా సింపుల్గా ఇక్కడ నేను ఇది ఉషా జానం మిషన్ అండి, ఈ మిషన్ మీద కుట్టాను. ఇదిగోండి ఈ విధంగా చీర అంతా కూడా కుట్టేశాను. ఇదంతా కింద అంచండి. ఇక్కడ కింద ఏంటంటే ఆల్రెడీ ఇది ఫాల్ అటాచ్ చేస్తున్న చీర అండి, దానిపైనుంచి ఇలా కుట్టేశాను. ఇదిగోండి కుట్టిన తర్వాత ఈ విధంగా మనం కొంచెం క్లాత్ వదిలేసుకొని చివరి కొద్దిగా అండి, అది కూడా ఏంటంటే పోగులు బయటికి రాకుండా కాల్చుకోవటం కోసం కొద్దిగా క్లాత్ అట్టు పెట్టేసి మిగతా క్లాత్ అంతా కూడా ఇలాగ కట్ చేసి పక్కకు తీసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం కుట్టుకున్న దారం, మనం ఏదైతే కుట్టు కుట్టామో దాని మీద కత్తిర వెళ్ళిందంటే మాత్రం మనం కుట్టింది వేస్ట్ అయిపోద్దండి. అంటే అక్కడ పోగులన్నీ లేచిపోయి డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకని దాని మీద కాకుండా కొంచెం క్లాత్ పక్కన వదిలేసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కాల్చుకోవాలండి. అంచుల్ని దార పోగులు వచ్చేస్తూ ఉంటాయి కదా, అందుకని అవి రాకుండా ఇలా ఒక అగరబత్తిని కాల్చి ఇదిగోండి ఈ విధంగా అంచులు కాల్చుకుంటూ వచ్చేయాలి. మనం ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ వదిలేసామో ఆ క్లాత్ వరకు ఇదిగోండి ఇలాగా అక్కడ నిప్పు తగిలిస్తూ ఉంటే క్లాత్ అంతా కూడా దగ్గరికి వెళ్ళిపోతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా కొంచెం కొంచెం అంటించుకుంటూ ఇలాగ కాల్చుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఈ విధంగా అగరబత్తీలతోటి చీరంతా కాల్చాలి అంటే మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. కొంచెం ఈజీగా అవ్వాలి అనుకున్నప్పుడు ఏంటంటే షోల్డరింగ్ రాడ్ తీసుకొని ఇదిగోండి దాని సహాయంతో ఈ విధంగా సేమ్ ఇందాక ఎలా అయితే అగరబత్తితో కాల్చుకున్నామో అలాగే అంచుల్ని కాల్చుకుంటూ వెళ్ళిపోవడం అండి. ఇది కొంచెం ఈజీగా అవుతుందన్నమాట. ఈ విధంగా షోల్డరింగ్ రాడ్ సహాయంతో ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా అంటించుకుంటూ వెళ్ళిపోతే ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా చీర మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇదిగోండి చీర లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇది కింద అంచు మొత్తము కూడా ఇలా వర్క్ చేసేసానండి. ఇదిగోండి ఇది మొత్తం ఈ విధంగా అయిపోయింది కదా. కింద పళ్ళు వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ కలర్ వేద్దామని చెప్పేసి ఇక్కడ కింది వైపున వైలెట్ కలర్ వేసాను, శారీ కలర్ వేసాను. ఇది పై వైపునండి. ఈ పై వైపున వచ్చేసి నడుము వరకు మాత్రమే ఈ డిజైన్ గీసుకున్నాను నేను, కట్ వర్క్ చేసుకున్నాను. మిగతా పార్ట్ అంతా ఈ విధంగా వదిలేసాను. ఇదిగోండి ఇలాగా సింపుల్గా మనమే ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వర్క్ బయట మనం మామూలుగా ఇలా మనం ఏమైనా పాత చీరలు కొండి లేదా కొత్త చీరలు తీసుకొని చేయించుకోవాలనుకున్నా కానీ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అలా అడుగుతున్నారండి. అందుకని మనమే సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఉన్న చీరని ఈ విధంగా ఈజీగా మనమే చేసేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.